జిల్లా కేంద్రంలోని ధరూర్ క్యాంప్ కోదండ రామాలయంలో ఆదివారం గోదారంగనాథుల కళ్యాణ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రత్యేక వేదికపై ఉత్సవమూర్తులను ఉంచి కళ్యాణ వేడుకలను నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని కళ్యాణాన్ని తిలకించి నేత్రానందభరితులయ్యారు. ఆలయాన్ని సాంప్రదాయబద్ధంగా సర్వాంగ సుందరంగా అలంకరించారు. స్వామి అమ్మవార్ల నామస్మరణతో ఆలయమంతా మారుమోగింది. విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదాలతో పాటు మహదాశీర్వచనం, కళ్యాణాక్షతలు అందజేశారు.
విరాజితే స్వస్తివాసనం కురార్పణ మహామజ్జన రక్షబంధన పడప్రతిష్ఠ ధ్వజారోహణ భీరీతానంగాదయుక్తాన భరత సుప్రీతా సుప్రసన్న భరత భవంతో పూర్వోక్తంకల్పిత ఏవం గుణ. అమ్మవారిని మన రంగనాథుల వారికి శ్రీరంగ అయ్యా మా అమ్మాయిని ఇస్తున్నాం కదా, మరి మీ గోత్రం ఏంటిదయ్యా, మీ పేరేంటిదయ్యా చెప్పండి. మరి మా అమ్మాయి అయితే కృష్ణుని అయితే మోహించింది కదా, శ్రీరంగనాయకునిగా మీరు వెళ్తామన్నారు కదా, మరి మీ గోత్రం ఏంటిదయ్యా అని అడిగారు. అప్పుడు శ్రీరంగనాథుల వారి వైపు నాథుల వారు ఏమని చెప్తున్నారంటే, పరవ్యూహ విభవ అంతర్యామి అర్చావతార సంచార్య ప్రబలాధిత పరబ్రహ్మ గోత్రోద్భవాయ. అయ్యా విష్ణుచిత్తుల వారు వారు ఎవరి మునిమనుడయ్యా, ఎవరి మునిమన్వరాలు మునిమన్వడు అని వాళ్ళు అడుగుతున్నారు అన్నట్టు. ఆదినారాయణ ప్రబరాన్విత సాలామృత గోత్రోద్భవ శర్మన్ యొక్క మునిమన్వరాలు అంట. సాలామృత గోత్రోద్భవామ వీళ్ళు ఎవరి మన్మరాలు అనంటే వేదాత్మన శర్మని యొక్క మన్మరాలు అంట. మధువర్గ ఓం మధువాసార్దాయతే మధుక్షరం సింధవః మాధీన సంతోషదీః మధుర్యః మా దీర్ఘావో భవంతు నః మధువర్గో మధువర్గో మధువర్గః. అతిక్రమింపదు, వినకుండా ఉండదు. ధర్మే చ అర్థే చ కామే చ నాతి చరామి. ధర్మే చ అర్థే చ కామే చ నాతి చరితవ్యః.
ధర్మే చ అర్థే చ కామే చ వరద భయహస్తే ప్రభాయ. ఇది పాణిగ్రహణం కూడమిశ్రమ దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి ఆవాహయామి స్థాపయామి పూజయామి. గంధపుష్పాది ద్రవ్యభ్యర్చ
ఓం
గంధపుష్పాది ధూపమాగ్రాపయామి. తదనంతరం గంధపుష్పాది ద్రవ్యాభ్యర్చ నమస్కరోమి. కరైః ఆర్ద్రాక్షతారోపణం కన్యా మంగళం. మరి ఎవరి మనుమడు అనంటే వైకుంఠనాథ శర్మని యొక్క మనుమడు అట. మరి వీరి పుత్రుడు ఎవరి పుత్రుడు అయ్యా, మరి మాకు వినవలే ఉన్నది అని అడిగిన తర్వాత వ్యూహవాసు దేవ శర్మణః పుత్రాయ పరవ్యూహ విభవ అంతర్యామి అర్చావతార పంచార్య ప్రవరాన్విత పరబ్రహ్మ గోత్రోద్భవాయ. మరి ఎవరి పుత్రుడయ్యా ఇవన్నీ చెప్పుచున్నారు, మరి ఎవరి పుత్రుడు యొక్క పుత్రుడయ్యా అని చెప్పారు. మరి మీ వరుని పేరు ఏంటిదయ్యా ఒకసారి వినబలే ఉన్నది అని అడిగిన తర్వాత ఎవరో కాదు వరుడు శ్రీరంగనాథ శర్మనే వరాయ. శ్రీరంగనాథుడే ఈ వైకుంఠానికి భూలోకానికి అన్ని కోరికలు తీర్చేవాడే, మా లోకనాయకుడైనటువంటి వాడే శ్రీరంగనాయకుడే ఈ వరుడు అని చెప్పినారు. అప్పుడు ఈ రంగనాథుల వారు మరి ఊరికే ఉంటారా? మరి ఏమంటున్నారంటే మమ్మల్ని ఇన్ని ప్రశ్నలు అడిగినారు కదయ్యా, మేము కూడా అడగాలి కదా, మీ అమ్మాయి గోత్రం ఏంటిదయ్యా, మమ్మలను మరి మేము వరుని వాళ్ళని ఎన్ని క్వశ్చన్లు అడిగిన తర్వాత మిమ్మల్ని కూడా అడగాలి కదా అని అప్పుడు అడుగుతున్నారన్నట్టు. ఓ విష్ణు చిత్తుల వారు మీ గోత్రం ఏంటిదయ్యా అని అడిగారు. అప్పుడు ఏమని చెప్పుతున్నారంటే సాలామృత సౌపర్ణ అమృతాహరణ త్రయారుషయ ప్రవరాన్విత సాలామృత గోత్రోద్భవ. అయ్యా రంగనాథుల వారు క్షమించండి అయ్యా, మాది గోత్రం ఏంటిదంటే సాలామృత గోత్రం అయ్యా అని చెప్పుతున్నారు వారు అని అడిగాము. మరి మీరు ఏమి చెప్పడం లేదు. మరి విష్ణు చిత్తుల వారు ఏం చేశారంటే రంగనాథునికి మరి మనము కళ్యాణములో ఏం చెయ్యాలి అని అంటే ఇక్కడ వినండి అమ్మా, 20 లక్షలు అడుగుతాడు కావచ్చు, కానీ మన రంగనాథుల వారు ఏం అడగని లేదయ్యా. నాకు గోదానం చేయండి, కొంచెం భూదానం చేయండి, సాలగ్రామ దానం చేయండి అని అడుగుతున్నారు అంతే.
కాబట్టి మరి విష్ణు చిత్తుల వారు ఏం చేశారు అని అంటే గోదానం చేశారట. మరి గోదానం చేసినప్పుడు మరి ఏమైందట అంటే ఒక చిన్న లేగదూడ ఇలా వెళ్ళిపోయిందటమ్మా. అనండి.